వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా చేసేటువంటి ప్రతి చర్య వెనకాల కూడా చాలా విస్తృతమైనటువంటి అర్థం ఉంటుంది. బాబా వారు షిరిడీకి వచ్చిన నాటి నుంచి కూడా జనానికి చూడడానికి చాలా అసంబద్ధమైనటువంటి ప్రవర్తన, అసంబద్ధమైనటువంటి జీవితము, ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యపరిచి ఆ రోజు జనాలందరినీ కూడా. ఎందుకంటే మహల్సాపతి బాబాకు ఉండడానికి మసీదును చూపెడతాడు. అయినా సరే బాబా ఎప్పుడూ కూడా మసీదులో ఉండకపోయేటువంటి వారు. అసలు నాలుగు వైపులా గోడలు కూలిపోయి మొండి గోడలుగా ఉండి ఎప్పుడూ కూడా మలమూత్రాల కంపుతో ఉండేటువంటి ఒక ప్రదేశంలో బాబా పండుకునేటువంటి వారు. జనానికి మొదట అర్థం కాకపోయేది, ఎందుకు బాబా అక్కడ పడుకుంటున్నారు? ఎందుకంటే అహోరాత్రులు కూడా పందులు విచ్చలవిడిగా అక్కడ తిరుగుతూ ఉంటాయి, అశుద్ధమంతా కూడా అక్కడ రాజ్యమేలుతూ ఉంటుంది. అటువంటి ప్రదేశంలో బాబా ఉండడం వెనకాల ఏమిటి దాని అంతర్యం అని చెప్పి మనం అనేకసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఆ తర్వాత బాబా ఆ ప్రదేశంలో చేసినటువంటి అనేక చర్యలను గమనిస్తే మనకు ఒక అద్భుతమైనటువంటి విషయం బోధపడుతుంది. మొదట అశుద్ధమున్నటువంటి చోట బాబా సుఖంగా నిద్రించారు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండవది, ఆ అశుద్ధమున్నటువంటి చోటును పరిశుభ్రం చేశాడు. ఏ విధంగా అది పరిశుభ్రమైంది? బాబా అక్కడ ఉంటున్నారు కాబట్టి, అక్కడ వారు రాత్రిపూటనో లేకపోతే తమ ఇష్టం వచ్చినప్పుడు అక్కడ పడుకుంటున్నారు కాబట్టి అక్కడ అశుద్ధం వేయకూడదనేటువంటి జ్ఞానం జనులకు కలుగుతుంది. దాంతో అశుద్ధం వేయడం మానేస్తారు. మానేసిన తర్వాత బాబా ఆ నేలను చదును చేసి చక్కటి గులాబీ తోటను పెంచుతారు. ఒకటి, అశుద్ధం ఉన్న చోట బాబా ప్రవేశించాడు, బాబా ప్రవేశించిండని చెప్పి అశుద్ధం అక్కడ వేయకూడదనేటువంటిది రెండవది. మూడవది, జనుల్లో మార్పు వచ్చిన తర్వాత బాబా అక్కడ దాన్ని ఇంతకుముందు ఎవరైనా చూసినటువంటి వాళ్ళు ఆశ్చర్యపోయేలా అద్భుతమైనటువంటి గులాబీ తోటను అక్కడ పెంచారు. ఆ తర్వాత కాలక్రమంలో ఏం జరిగింది? ఆ ప్రదేశంలోనే బాబా సమాధి మందిరం వెలిసింది. అంటే నాలుగు ప్రక్రియలు చూడండి. ఈ నాలుగు ప్రక్రియల్ని బాబా భక్తుల జీవితాల్లో కూడా ఈ సూత్రాన్నే పాటించారు. ఈరోజు బాబా ఎవరిని ఎక్కువగా తన ఒడిలోకి తీసుకుంటున్నారు? అనేక దుస్సంస్కారాలు, అసలు విపరీతమైనటువంటి చెడు వాసనలు ఉన్నటువంటి మనల్ని ఆయన హక్కున చేర్చుకుంటున్నాడు కదా. ఎందుకోసం చేర్చుకుంటున్నాడు?
ఆ రోజు బాబా ఏ విధంగా అయితే అశుద్ధమున్న చోట వారు పడుకున్నారో, అదేవిధంగా అనేక విషయ దుస్సంస్కారాలతోటి ఉన్నటువంటి మనము విషయ వాసనలు అనేటువంటి దుర్గంధాలతో సహజీవనం చేస్తున్నటువంటి మనల్ని బాబా తన ఒడిలోకి తీసుకున్నాడు. ఆ విధంగా ఒడిలోకి వచ్చినటువంటి బిడ్డలు ఏ విధంగా మారుతున్నారు? ఆ రోజు షిరిడీలో ఉన్నటువంటి జనానికి కలిగినటువంటి జ్ఞానోదయమే. బాబా అక్కడ ఉంటున్నారు కాబట్టి మనం అశుద్ధమేయకూడదని చెప్పి వాళ్ళు అనుకున్నారు. ఎప్పుడైతే మనం బాబా దగ్గరికి అనేక దుస్సంస్కారాలతో చేరుతామో, చేరిన తర్వాత మనలో ఒక సంస్కరణ వస్తుంది. అరే రే, బాబా ఇంతగా నన్ను దగ్గర చేసుకున్నాడు కాబట్టి నాలో ఉన్నటువంటి దుర్గంధపు బుద్ధిని మనం తొలగించుకోవాలి అనేటువంటి ఒక విజ్ఞత వస్తుంది. ఆ విధంగా కాలక్రమంలో మనకున్నటువంటి అనేక చెడు సంస్కారాలను, దుర్గంధాన్ని మనం తొలగించుకుంటాం. తొలగించుకున్న తరువాత ఏ విధంగా అయితే బాబా గులాబీ మొక్కలను దాటి నాటి ఆ స్థలాన్ని నందనవనం చేశాడో, భక్తుల జీవితాల్లో కూడా ఆనంద సిరులను విరబోయిస్తాడు, శాంతి సుఖాలను ఇస్తాడు. గులాబీ తోటను చూడగానే ఎంత ఆనందం ఆహ్లాదం కలుగుతుందో, బాబా సాహచర్యంలో మనం ఏర్పరచుకున్నటువంటి మంచి సంస్కారాలు, అదేవిధంగా మనలో ఉన్నటువంటి సంస్కారాలన్నింటినీ తీసివేస్తే ఏ విధంగా అయితే మన మనస్సు ఆలోచనలు నిర్మలమవుతాయో, గులాబీ తోట వలె మన మనస్సు ఆలోచనలు ఆనందంగా ఆహ్లాదంగా మారుతాయి. బాబా చేసినటువంటి ఆ చర్యలో ఎంత విస్తృతమైనటువంటి అర్థం ఉందో మనము గమనించాలి. ఆ విధంగా మనలో ఉన్నటువంటి దుర్గంధపు విషయ వాసనలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత బాబా వచ్చి మనలో స్థిరపడుతాడు. అప్పుడు మన హృదయము కూడా బాబా నిలువైనటువంటి స్థానంగా మారుతుంది. అంతే కదా, బాబా దాన్ని పూలతోట పెంచిన తర్వాత ఆ నేలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం దక్కుతుంది. దానినే బూటీ కొనడం, బూటీ కొని వాడా నిర్మిస్తే బాబా మహాసమాధి తర్వాత బాబా ఆ బూటీ కట్టినటువంటి ఆ వాడలో సేద తీరుతున్నాడు కదా. ఈరోజు భక్తుడి యొక్క జీవితంలో కూడా అదే ప్రతిబింబిస్తుంది. శ్రీ sai సచ్చరిత చదివినప్పుడు అనేక అనుభవాలు, అనేక రకాలైనటువంటి భావనలు మనకు కలుగుతాయి. సచ్చరితలో సాధారణంగా ఈ ప్రస్తావన వస్తుంది. బాబా మొదట ఆ పెంట కుప్పపైనే ఉండేటువంటి వారు, అక్కడే ఉండేటువంటి వారు అనేటువంటి ఆ స్ఫురణ వచ్చినప్పుడు మొదట వచ్చినటువంటి మనకు అనుభవం ఏమిటి? ఓహో, బాబా తన సమాధి స్థలాన్ని ముందుగానే ఏర్పరచుకున్నారనేటువంటి భావన మనకు కలిగింది. ఆ తర్వాత దాన్ని నేను నిన్న ఎందుకో చాలా లోతుగా దాన్ని నాకు పరిశీలించాలనిపించాలి. అందుకనే దాన్ని బాగా లోతుగా పరిశీలిస్తే తెలిసినటువంటి విషయం ఏమిటంటే, బాబా ఆ రోజు దుర్గంధంలో ఎందుకు పడుకుని ఉన్నారు, దాని నుంచి ఏం చెప్తున్నారు మనకు. మనం అనుకుంటాము వీడు చాలా దుర్మార్గుడు కదా, బాబా భలే హక్కున చేర్చుకున్నాడే అంటే, బాబా దుర్మార్గులను సంస్కారహీనులనే వారు దరి చేర్చుకుంటారు. ఇక్కడ మీకు ఒక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తా. దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి. నేను ఆ మందిరం పేరు చెప్పా, అది ఎక్కడుంటుందో చెప్పా, కానీ హైదరాబాద్లో ఒక ప్రఖ్యాతమైనటువంటి మందిరం, రోజు అనేక మందితో అది భాసిల్లుతూ ఉంటుంది. అటువంటి మందిరానికి ఒక వ్యక్తి చైర్మన్ అవుతాడు. ఆ చైర్మను ఏంటంటే గుమ్మంలోకి అడుగు పెట్టగానే బాబా ముందున్నటువంటి గేట్లు సెక్యూరిటీ అతను తీయాలి. అది రోజు జరిగేటువంటి పని. ఒకరోజు కొత్తగా ఒక సెక్యూరిటీ గార్డ్ నియమితుడయ్యాడు. అయితే ఇతని దగ్గరకు వచ్చే వరకు కూడా గుర్తుపట్టకుండా ఆ గేటు తీయకుండా ఆ గేట్ అలానే ఉంచుతాడు. ఈ చైర్మన్ గారికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఆ సెక్యూరిటీ గార్డు చెంప మీద చల్లమని ఒకటేస్తాడు. కళ్ళు మూసుకుపోయాయా అని అడుగుతాడు. అతను చైర్మన్ గారు కదే అని చెప్పి గేటు తీసి లోపలికి పంపిస్తాడు. మౌనంగా ఉండిపోతాడు. అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మరొక వ్యక్తితో అంటుంటాడు, బాబా ఇంత గర్విష్ఠిని, ఇంత అహంకారం ఉన్నటువంటి వాడిని ఏ విధంగా చైర్మన్ చేసుకున్నాడు ఈ మందిరానికి, ఏ విధంగా ఆయన ద్వారా సేవ చేస్తున్నాడు, సాటి మనిషి పైన చెయ్యి చేసుకోవాలనేటువంటి సంస్కారం లేనటువంటి వాడు బాబా గుడిని ఏమి నడుపుతాడు అని చెప్పి అని అంటాడు. ఆ పక్కనున్నటువంటి అనుభవజ్ఞుడైనటువంటి భక్తుడు ఒక మాట చెప్తాడు, ఖచ్చితంగా ఆ పెద్దాయనకు బాబా ఏదో పాఠం నేర్పదలుచుకున్నాడు, అందుకనే ఆగ్రహంతో ఆయన చెయ్యి లేసేలాగా చేశాడు. కాబట్టి ఆయనను సంస్కరించేటువంటి పని ఈరోజు ప్రారంభమైంది అని చెప్పి అనుభవజ్ఞుడైనటువంటి భక్తుడు తన స్నేహితుడితో చెప్తాడు. తర్వాత ఒక వారం రోజులకు ఆ చైర్మన్కు ఈ చిగుళ్ళన్నీ కూడా వాసిపోయి మొహ ఈ ఒక వైపు అంతా కూడా చెంపకు వాపు పెరిగిపోతుంది. నెల రోజులు హాస్పిటల్కి వెళ్తాడు, మందులు తింటాడు, అయినా సరే ఆ పెదవు చిగుళ్ళ మంటలు తగ్గవు, విపరీతంగా వాపు చెంపకొస్తుంది. తను చేసినటువంటి పొరపాటును గుర్తించలేకపోతాడు. ఇక బాధ చూడలేక బాబాయే డాక్టర్ రూపంలో వచ్చి స్వప్నంలో ఆ వ్యక్తికి చెప్తాడు, నువ్వు చేసినటువంటి కర్మే నీకు అంటుకుంది. ఇతరుల చెంపపైన నీ చెయ్యి పడితే నీ చెంపకు హాని కాకుండా ఉంటుందా? నువ్వు బాబా సేవలో ఉన్నటువంటి వాడివి, ఎంత నిగ్రహంగా ఉండాలి, ఎంత నిడారంభరంగా ఉండాలి, ఎంత సేవ చేయాలి. నీకు ఎంతో అదృష్టం దక్కింది, ఆ అదృష్టానికి మురిసిపోకుండా పొంగి నువ్వు ఒకరి చెంపపైన నువ్వు చెయ్యి వేస్తావా అని అంటాడు. మెలకు వచ్చిన తర్వాత ఆలోచిస్తాడు. ఆ రోజు తనను ఏదో మాయ ఆవరించినట్టు ఆ సెక్యూరిటీ వ్యక్తిపైన చేయి చేసుకుంటాడు. తెల్లారెళ్ళి బాబా ముందు సాష్టాంగపడి ముక్కు నేలకు రాసి, బాబా ఇంకెప్పుడూ కూడా ఇలాంటి దురహంకార భావనతో నేను ఉండను, దయచేసి నన్ను క్షమించు అని చెప్పి బాబా దగ్గర ముక్కు నేలకు రాసి ఏ సెక్యూరిటీ గార్డ్నైతే తను కొట్టాడో ఆ సెక్యూరిటీ గార్డ్ను బాబా ముందుకు పిలిచి, నువ్వు విధి సక్రమంగా నిర్వహించావు, ఇక నుండి నేను కాదు ఇంకెవ్వరు పాలక మండలి సభ్యులు వచ్చినా అందరి భక్తుల్లాగానే బాబా దర్శనం చేసుకుంటారు, నీ వల్ల బాబా గొప్ప జ్ఞానోదయాన్ని కలిగించాడని చెప్పి ఆ సెక్యూరిటీ గార్డుకు శాల్వా కప్పి బట్టలు కొత్త బట్టలు పెట్టి నమస్కరిస్తాడు. అంటే ఎంత గొప్ప సంస్కారాన్ని బాబా ఇక్కడ చూపారో చూడండి. ఇది బాబా తన వద్దకు వచ్చినటువంటి వారు ఎవరు అనేటువంటిది, వారి సంస్కారాలు ఏమిటి అనేటువంటివి అస్సలు చూడరు. ఆయనకున్నటువంటి బాధ్యత ఒక్కటే, ఎంత దుర్గంధపు విషయ వాసనలు ఉన్నప్పటికీ కూడా బాబా ఆ దుర్గంధాన్ని భరించడం వల్లనే కదా ఈరోజు షిరిడీలో గొప్ప పుణ్యధామం, సమాధి మందిరం అనేటువంటి పుణ్యధామం ఆ ప్రాంతంలో వెలిసింది. అందుకనే తనను ఆశ్రయించినటువంటి వారికి ఉన్నటువంటి దుర్గంధాలన్నింటినీ కూడా బాబా భరిస్తేనే అద్వితీయమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి ఒక నవ సమాజం ఏర్పడుతుంది. సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ సంస్కరించబడితే సమాజం కూడా సుగంధ పరిమళ భరితమవుతుంది. ఎక్కడా కూడా విద్వేషాలు ఉండవు, అహంకారాలు ఉండవు, అహంభావాలు ఉండవు. దీనికోసం బాబా దుస్సంస్కారాలు కలిగినటువంటి దుర్మార్గులను కూడా ఆయన ఒడికి చేర్చుకుంటారు. ఎంత గొప్ప ఆంతర్యం ఉంది బాబా చేసేటువంటి చాలా చిన్న చిన్న చర్యల్లో ఎంత గొప్ప అర్థం ఉంటుందంటే, నిజంగా కొన్నింటిని గమనించినప్పుడు మనము బాబాకు సంబంధించినటువంటి వస్తువుల గురించి అనేకసార్లు మాట్లాడుకున్నాం. చిలుం ఎంత అదృష్టవంతురాలు, బాబా పెదవులను తాకిందది. ఆ భిక్షాపాత్రలు ఎంత అదృష్టం చేసుకుంటే అనునిత్యం బాబా కరస్పర్శ తలిగాయి, ఆ ఇసుర్రాయి ఎంత పుణ్యం చేసుకుందని చెప్పి మాట్లాడుకున్నాం కదా. దాని వెనకాల కూడా ఒక గొప్ప సత్యాన్ని బాబా చెప్పారు.
baba మసీదు లోపటికి ఇతర వస్తువులు నేటిని కూడా లోపల రానిచ్చేటువంటి వారు కాదు. వారి దగ్గర రెండు భిక్షా పాత్రలు, ఒకటి ద్రవ పదార్థము, ఒకటి ఘన పదార్థాలు వేసుకోవడానికి, తర్వాత మట్టి కొలంబా ఒకటి, తాగడానికి మట్టి కుండ ఒకటి, తర్వాత మట్టి మూకుడు ఒకటి, ఆ తర్వాత సటక, కుట్టుకోవడానికి దారము, సూది, శరీరాన్ని కప్పుకోవడానికి పొడవైనటువంటి ఆ వస్త్రం, కఫని అనేటువంటి వస్త్రము, తలకు చుట్టుకోవడానికి ఒక రుమాలు, అదేవిధంగా ద్వారకామాయిలో దీపం పెట్టుకోవడానికి కందిలి. ఇవి మాత్రమే ఉండేటివి. ఇతరత్రా ఏ వస్తువును పల్లెకొచ్చినా బయటనే. వెండి హారతులు ఏమన్నా వస్తే హారతి ఇవ్వాలి, తీసుకెళ్ళిపోవాలి, అక్కడ ఉండొద్దు. మసీదులో అవేవీ ఉండకూడదు. ఎందుకని? దాని యొక్క అంతరార్థం ఏమిటంటే మనం బ్రతకడానికి కావలసినటువంటి కామన్ మినిమం వస్తువులను మాత్రమే మనం మన చెంత ఉంచుకోవాలి. అవి చాలు నువ్వు బ్రతకడానికి. baba యొక్క అవతార కార్యం సాగడానికి ఆ ఆ పాత్రలు సరిపోయాయి. అంతకు మించి ఏ వస్తువు ద్వారకామాయిలోకి రానివ్వలే baba. అంటే నువ్వు నీ జీవితంలో ఎట్లా సర్దుకొని బ్రతకాలి, ఏవి అవసరమో వాటినే మనం ఇంట్లో ఉంచుకోవాలి. నేను ఈరోజు చెప్పడానికి నాకేం మోమాటం లేదు. మా ఇంటి దగ్గర కూడా రోజుకు ఒకడు వచ్చి బెల్లు కొడతాడు, పార్సల్ కవర్లు పట్టుకొని. అమెజానోడో ఫ్లిప్కార్టో రకరకాలైనటువంటి వాళ్ళు వచ్చి నిలబడతారు. నేను కాలనీలో చాలా చోట్ల చూస్తూ ఉంటాను. అరే ఐదు నిమిషాలకు ఒక లగేజ్ బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ప్రతి ఇంటికి రోజుకి ఇద్దరు ముగ్గురు వస్తారు. అంటే మనకు అవసరం ఉన్నా లేకున్నా ఈరోజు కనిపించిన వస్తువు వల్ల ఇంటికి చేర్చేస్తున్నాం. నిజానికి వాటితోటి మనకు అంత కంపల్సరీయా, అది అత్యవసరమైందా అంటే కాదు. ఆన్లైన్లో రివ్యూలు ఎక్కువ ఉన్నాయి, కొనేస్తున్నాం, అయిపోయింది. ఆ విధంగా ఈరోజు మనకు అనవసరమైనటువంటి చెత్తను కూడా మనం ఇంట్లో ప్రోగు చేసుకుంటున్నాం. ఈరోజు డబుల్ బెడ్రూమ్, ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లున్నా సరే ఇల్లు ఇరుగ్గానే మారిపోతుంది. ఎందుకంటే అనవసరమైనటువంటి వస్తువులన్నీ ఇంట్లో చేరిపోతున్నాయి. ఆ వస్తువులను కొనడానికి సంపాదన వెంట పరుగు పెట్టాలి. భర్తను ప్యాకెట్ మనీ పెంచమని అడగాలి. ఇంటి ఖర్చులకు ఇచ్చేటువంటి సరిపోవట్లేదు, ఇంట్లో చాలా వస్తువులు కొనాలి, ఇంకాస్త కావాలి ఇంటికి. అంటే మనం ఈరోజు బ్రతుకుతున్నటువంటి, మనం ఆపేక్ష పడుతున్నటువంటి వస్తువులకు సంబంధించి కూడా baba చెప్పాడు. baba ఆచరించి చూపెట్టాడు, నీకు ఏవి అవసరము. నేను ఇటీవల కాలంలో చెప్పేశా, ఇంట్లో స్టాండ్లో నాలుగు పళ్ళాలకు మించి ఉండకూడదు, నాలుగు గ్లాసులకు మించి ఉండకూడదు. అదేవిధంగా అనవసరమైనటువంటి చెత్తంతా కూడా బయటికి వెళ్ళిపోవాలి, లేకపోతే ఇల్లు ఇరకాటం కదా. ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటిది ఇదే.
నేర్చుకోవాలి మనం బాబా నుంచి. ఏం నేర్చుకోవాలి? బాబా మన అవసరాలకు అనుగుణంగా వస్తువులు ఉంటే చాలు. ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి మనుషుల కంటే కూడా వస్తువులపైన ప్రేమ పెరిగిపోతుంది అందరికీ. చాలా దారుణమైనటువంటి విషయం ఇది. ఆ వస్తువులపైన ప్రేమ వల్ల మనుషుల మధ్య ఎంత దూరం పెరుగుతుంది, మనుషుల మధ్య ఎంత విద్వేషం పెరుగుతుంది. భార్య పెట్టినటువంటి ఆర్డర్కు డబ్బులు ఇవ్వకపోతే భార్యాభర్తల మధ్య ఎంత మనస్ఫూర్ మనస్పర్ధలు వస్తున్నాయి, ఎన్ని చికాకులు వస్తున్నాయి. కాబట్టి నీ జీవితం, నీ ఇల్లు ఎలా ఉండాలి, జీవితం కాదు ముఖ్యంగా నీ ఇల్లు ఎలా ఉండాలి, నీ ఇంట్లో ఏమి కామన్ మినిమం నీడ్స్ మాత్రమే ఉండాలనేటువంటిది బాబా ద్వారకామయి మనకు తెలియజేస్తుంది. కానీ ఈరోజు మనము అవసరం లేనటువంటివి ఎవరో చెప్తారు కాపర్ ప్లేట్లో తింటే మంచిది, దీపోతాయి కాపర్ ప్లేట్లు. ఆ తర్వాత ఇంకెవరో చెప్తారు పంచలోహ పాత్రల్లో తింటే ఆరోగ్యానికి మంచిది. నువ్వు తినే తిండి సరైందైనప్పుడు ఏ పాత్రలో తింటే ఏమి లాభం? ఇంకా చెప్పాలంటే పచ్చి విస్తరాకు మీద తింటే అంతకు మించినటువంటి ఆరోగ్యం లేదు. మరి దాన్ని ఎవడైనా పాటిస్తాడా? పాటించరు. కాబట్టి ఈరోజు గతి తప్పుతున్నాం మనం, దారి తప్పుతున్నాం. ఆ గతి తప్పినటువంటి క్రమంలో బాబా యొక్క జీవన విధానాన్ని ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈ మార్కెట్ మాయాజాలానికి బాబా భక్తులేం అతీతులు కారు, నేను అతీతుణ్ణి కాదు. మాయ ఒక్కొక్కసారి అటువైపు తీసుకెళ్తుంది. ఎంత పెద్ద సాధకున్నైనా మాయ పట్టుకెళ్తుంది. కానీ కొంత దూరం పోయిన తర్వాత వాస్తవ స్థితిని అర్థం చేసుకోవాలి. వాస్తవ స్థితిని అర్థం చేసుకొని మనం ప్రవర్తించాలి. ఇటీవల కాలంలో ఫేస్బుక్లో ఒక పోస్ట్ చూశాను. ఒక ఆయన పెట్టాడు. ఆయన ఇంట్లో ఒకసారి అంతా కూడా పరిశీలించి చూసుకున్నాడట. ఆయన పనిచేసినన్ని రోజులు కూడా ఎక్కడో ఒక మీటింగ్కి పోతే చిన్న మెమోంటోల దగ్గర నుంచి పెద్ద పెద్ద మెమోంటోల వరకు, అదేవిధంగా రిటైర్ అయినప్పుడు అనేక వస్తువులు వచ్చాయి. తర్వాత ఇంట్లో కొన్నవి, వారి భార్య కొన్నవి, కొడుకులు కొన్నవి, ఇల్లంతా చూసినా ఎక్కడ చూసినా వస్తువులేనట. ఒకరోజు అందరూ కూడా ఊరికి ఏదో విహారయాత్రకు వెళ్ళాలని ప్రణాళిక చేసుకున్నారట. ఈయనే ఏదో పనుందనో కాలు నొప్పనో కడుపు నొప్పనో ఈయన మాత్రం ఇంట్లో ఉండి మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారట. వెళ్ళిపోతే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా మూటగట్టి దేనికి దాన్ని సపరేట్ చేసి ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రా వస్తువులన్నీ పనిచేసేసారట. తనకు వచ్చినటువంటి మెమంటోలు షెల్ఫ్ అంతా నిండి ఉంటే మెమంటోలను చుట్టూ చుచ్చి డస్ట్బిన్లో వేసి వచ్చాడట. అప్పుడు తనకు ఆ ఇల్లు ఇంద్రభవనంలా కనిపించిందట. నా ఇల్లు ఇంత విశాలమైనటువంటిదా, ఒకరు నడుస్తుంటే ఇంకొకరు కాలు తగిలేటువంటి పరిస్థితికి వచ్చింది ఇల్లు. కానీ ఈరోజు అనవసరమైనటువంటి చెత్తను తీసివేస్తే నా విల్ నా ఇల్లు ఇంద్రభవనం అంత విశాలంగా నాకు కనిపిస్తుంది అని చెప్పి ఓ పోస్టింగ్ పెట్టాడు. దయచేసి మీ ఇంట్లో కూడా ఏదన్నా ఉంటే ఈ విధంగా వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఇల్లు విశాలమవుతుంది, మనుషుల మనసులు కూడా విశాలమవుతాయి, చక్కగా నలుగురు కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక ప్రాంగణం తయారవుతుంది. ఇంట్లో వస్తువుల మూలంగా ఇద్దరు ముగ్గురు మించి కనీసం మనం హాల్లో కూర్చోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి వాటిని తీసేస్తే ఇల్లు ప్రశాంతంగా ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఎస్, అది నూటికి నూరు శాతం వాస్తవం. బాబా చెప్పింది కూడా అదే. మామూలుగా మనకెవరైనా వెండి పళ్ళెమో వెండి హారతో బహుమానంగా ఇస్తే ఏం చేస్తాం? ఓ అల్మారాన్ని పెట్టుకొని దాంట్లో వేసి తాళమేసి మళ్ళీ పూజ అప్పుడు తీసుకుంటాం. బాబా అవేవి కూడా మసీదు లోపల ఉంచడానికి అనుమతించలేదు. బాబాకు చావడి సమయంలో పెట్టేటువంటి ఆ నగీషి కిరీటం ఇవన్నీ కూడా ఏవీ ఉండేటివి కాదు, రాధాకృష్ణ ఇంట్లోనే ఉండేటివి. ఇక్కడ ఏవీ ఉండనిచ్చేటువంటి వారు కాదు. ఈవెన్ కృష్ణాష్టమికి లేకపోతే శ్రీరామనవమికి ఊయల కడితే కూడా ఆ ఊయలను మసీదులోనో పల్లకి పెట్టే చోట అస్సలు అంగీకరించేటువంటి వారు కాదు. అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సినవి అవన్నీ. తనకు ఏవైతే అవసరమో ఏవైతే ముఖ్యమో వాటిని మాత్రమే మసీదులో పెట్టుకున్నారు. ఈరోజు మన ఇళ్లలో చాలా ప్రధానంగా పాటించాల్సినటువంటిది, ప్రధానంగా కాదు తక్షణం పాటించాల్సినటువంటిది ఇది. మనకు ఏది అవసరం? చాలామంది కనబడ్డటువంటి దానికల్లా ఆకర్షణగా అన్నింటినీ కొనేస్తారు. ఈరోజు ఆడవాళ్ళు ఆన్లైన్లో తెప్పించుకునేటువంటి ముఖ్యంగా చీరలు ఈరోజు ఒక్కొక్కరి ఇళ్లలో రెండు మూడు అల్మారాలు సరిపోవట్లేదట. చాలామంది మగవాళ్ళు చెప్తూ ఉంటారు, నా నా నాలుగు పాయింట్లు నాలుగు అంగీలు పెట్టుకోవడానికి చిన్న అల్మారా ఇచ్చారు నాకు, వీళ్ళు మాత్రం మూడు అల్మారాలు నింపేశారని అంటారు మా కొంతమంది మిత్రులు. అయితే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, చాలా బాధ కూడా కలుగుతుంది. ఎందుకంటే మనకు ఏది అవసరమో దానిని మాత్రమే మనం కొనుగోలు చేసుకొని దాన్ని మాత్రమే మనం ఇంట్లో ఉంచుకుంటే నీ సంపాదనలో ఎంత ఆదా చేయగలుగుతావు? దాంట్లో ఎంతో కొంత భగవంతునికి ఇవ్వాలనేటువంటి బుద్ధి నీకు పుడుతుంది కదా. ఈరోజు చూడండి, చాలామంది యాభై రెండు గురువారాల పూజకు కట్టడానికి అనేక సంశయాలు వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ అదే ఆన్లైన్లో పదివేల చీర రెండు వేల ఐదు వందల కనగానే ఇమీడియట్లీ ఆర్డర్ ప్లేస్ అయిపోద్ది. నిజానికి అది లేకపోతే గడవనటువంటిది కాదు, అది ఎసెన్షియలు కాదు, అయినా సరే దాన్ని పెట్టేస్తూ ఉంటాం.
కాబట్టి ఈ మార్కెట్ మాయాజాలం అనేటువంటిది కూడా మాయనే, అందులో కూడా మాయ ఉంది. నేను బాబాను రోజు ధ్యానిస్తున్నాను, బాబా సాంగత్యంలో ఉంటున్నాను, నన్ను మాయ ఆవరించలేదని చెప్పి మనం అనుకుంటాం. నీ మొబైల్ ద్వారా నీకు వచ్చేటువంటి ఆన్లైన్ షాపింగ్ కూడా అదొక మాయనే. మాయకు ఒక రూపము, ఒక ఆకారము, ఒక పేరు ఉంటుందని చెప్పి మనం చెప్పలేం. మాయకు ఆకారము అవసరం లేదు, రూపము అవసరం లేదు, దానికి ప్రత్యేకమైనటువంటి స్థానము ప్రదేశము అవసరం లేదు. దాని ఇష్టం వచ్చినటువంటి రీతిలో అది వస్తుంది. కాబట్టి బాబా మార్గంలో ఉన్నటువంటి మనము మనకు ఏది అవసరమో, ఏది మనకు మినిమం నీడో దాని పట్లనే మన ఆలోచన ఉండాలి. బాబా మార్గంలో ఉన్నటువంటి మనము ఏం అవగాహన చేసుకోవాలి, ఏం తెలుసుకోవాలంటే ఇటువంటి విషయాలను తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా బాబా ధ్యాసలో ఉంటే ఇటువంటి తెలుస్తాయి. ఈరోజు మీకు చెప్పినటువంటి రెండు విషయాలు కూడా నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ఆ కోణం వేరు, ఈ కోణం వేరు. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, సచ్చరిత తెరిచినప్పుడల్లా ఒక కొత్త భావాన్ని ఇస్తుంది. ఒక విషయాన్ని చదువుతున్నప్పుడల్లా అందులో కొత్త ఆలోచన, కొత్త అనుసరణ బాగా స్పార్క్ అవుతూ ఉంటుంది. దాన్ని పట్టుకోగలగాలి. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి విషయాలు ఇంతకుముందు చెప్పుకున్నాం. బాబా సమాధి కోసం ఆ రోజు ఆ అశుద్ధమైనటువంటి ప్రదేశంలో పడుకున్నారని చెప్పి, బాబా యొక్క వారు వాడినటువంటి పాత్రల యొక్క గొప్పతనం గురించి మనం చెప్పుకున్నాం, కొలంబా గురించి, భిక్షాపాత్ర గురించి. కానీ బాబా ఎందుకు వాటిని అక్కడ ఉంచుకున్నారు, బాబా దాని ద్వారా చెప్పినటువంటిది ఏమిటి? మరలా ఒకసారి జరిగినటువంటి భావన కలిగింది. మళ్ళా ఇంకో రెండు నెలలకు మళ్ళీ ఇంకో అద్భుతమైనటువంటి భావన అందించవచ్చు బాబా. జ్ఞానేశ్వర్ మహారాజు ఎట్లా అయితే జగత్తు అందరిది అని చెప్పి చెప్పినట్టే బాబా కూడా తన భక్తులతో సంభాషించేటటువంటి సమయంలో మనందరం అని చెప్పి సంభాషించేటువంటి వారు. నేను వెళ్తాను, నేను అక్కడి నుంచి వచ్చాను అనేవారు కాదు. మనందరం అక్కడి నుంచి వచ్చాము, మనందరం అక్కడికే వెళ్ళాలి అనేటువంటి సంబోధన ప్రతి విషయంలో కూడా మనందరం అనేటువంటి మాటనే బాబా మాట్లాడేటువంటి వారు. ఈరోజు మనం ఏదైనా చెప్పాల్సి వస్తే మేం షిరిడీకి వెళ్తున్నాం, నేను షిరిడీకి వెళ్తున్నా, నేను పలానా చేశాను. కానీ బాబా ఏది మాట్లాడినా సరే నేను అనేటువంటి మాట లేదు ఎక్కడ, మనందరం. ఎందుకని మనందరం అనేటువంటి మాట ఎందుకు బాబా వాడారు? ఆయనకు మనకు ఉన్నటువంటి జన్మజన్మల అనుబంధం చేత ఎప్పుడూ మనం కలిసే ఉంటామనేటువంటి దానికి అర్థం మనందరం. అంతేకాదు, భగవంతునికి భక్తునికి భేదం లేదు, ఇద్దరూ మనం ఒకటే. అందుకనే మనందరం అనేటువంటి దాన్ని బాబా సంబోధించేటువంటి వారు. నేను అనేటువంటిది స్వార్థానికి సూచిక, మనందరం అనేటువంటిది మన మనకున్నటువంటి అనుబంధానికి సూచిక. అందుకని మనుషుల మధ్య అనుబంధం ఉండాలని చెప్పి ఎప్పుడూ baba తప్పించేటువంటి వారు. తన భక్తులెవ్వరూ కూడా మనస్పర్ధలతో ఉండడము బాబాకు అస్సలు ఇష్టం ఉండదు. వారి మధ్య ఏదో రకంగా సయోధ్యను కుదిర్చేవారు. ఒకానొక సందర్భంలో బూటి వీళ్ళందరూ కూడా ఒక వర్గంగా ఉండి, అదేవిధంగా దాసగణు మహారాజ్ లాంటి వాళ్ళు ఒకరిద్దరు మరొక వర్గంగా ఉంటే, ఒకరిపైన ఒకరు నిందలు చేసుకుంటూ ఉంటే baba భరించలేకపోయాడు. వారు సఖ్యంగా ఉండడానికి, సఖ్యంగా ఉండేలా baba ఎవరికి వారిగా అనుభవాలు ఇస్తారు. వారి మధ్యలో ఉన్నటువంటి విద్వేషాలు అన్నీ కూడా తొలగింపజేస్తారు. baba ఏ విషయాన్ని సంబోధించినా జోక్తోటి లెటర్ రాయిస్తాడు కదా దేవుకు, మనం వెళ్దాము అని అంటాడు. నేను వెళ్తాననిలే, మనం వెళ్దాము లేక రాయి, నువ్వు నేను మరొకరు ముగ్గురం కలిసి వెళ్దాము అని చెప్పి అని అంటాడు. ఈ విధంగా baba ఎప్పుడు ఏ విషయాన్ని చెప్పాలనుకున్నా మనందరం అనేటువంటి దాన్ని సంబోధిస్తారు. ఇది మనుషుల మధ్య సౌభ్రాతృత్వ భావానికి సూచిక, మనుషుల మధ్య అనుబంధానికి ప్రతీక. కాబట్టి baba ఏ దాన్నైతే మనకు బోధించారో, baba చెప్పేటువంటివి చాలా నిగూఢంగా ఉంటాయి. వారి చర్యలు చాలా విచిత్రంగా మనకు అనిపించవచ్చు, కానీ దాని వెనకాల నిగూఢమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. వాటిని మనందరము కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.